హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే మా పాప స్కూల్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ జరిగినాయి. ఆ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ అనేది బహ్రెయిన్లో మా పాప చదివే స్కూల్లో ఎలా ఉందో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేశాను. మా పాపను చూసారా, మా ఝాన్సీ లక్ష్మీబాయి వేషం వేసింది. ఇదే ఫంక్షన్ హాలు. ఈ బ్లాక్ శారీలో మేడమే ప్రిన్సిపల్ మేడం అనమాట. ఇది ఫంక్షన్ హాలు. మేము కొంచెం లేట్ అయిందనమాట రావడానికి. మాకంటే ముందు చాలామంది వచ్చేసారు. ఈ బుడ్డోడు చూసాడా, ఫిషర్ మ్యాన్ వేషం వేసుకొని ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు. నెక్స్ట్ మా పాపకి మా హస్బెండ్ ట్రైనింగ్ ఇస్తున్నారనమాట, ఝాన్సీ లక్ష్మీబాయి ఎలా చెప్పాలి ఏంటి అని. మా బుడ్డి ఝాన్సీ లక్ష్మీబాయి మాత్రం చిల్డ్రన్స్ డేని చక్కగా ఎంజాయ్ చేస్తుంది. ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ మేడం చూసారా, అందరు అనౌన్స్మెంట్ ఇస్తున్నారు, అందరినీ సెటిల్ అవ్వమని, కూర్చోమని. మా పాప ఏమో ప్రాక్టీస్ చేస్తూ ఉంది, నేనే ఝాన్సీ లక్ష్మీబాయి అని. నన్ను ఫోటోలు తీయొద్దు అని చెప్పేసి నాకు చెప్తుంది అనమాట ఇక్కడ. సో ఇక్కడ పేరెంట్స్ అందరినీ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఎక్కడైతే ఖాళీగా ఉన్నాయో అక్కడ కూర్చోమని చెప్పారు. ఫ్రంట్లో చాలా సీట్స్ ఖాళీగా ఉన్నాయి, అందరూ బ్యాక్ బెంచెస్ అనుకుంటా పేరెంట్స్ కూడాను. సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. చిన్నపిల్లలందరూ welcome సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళైతే ఎంత చక్కగా డ్యాన్స్ చేశారో welcome సాంగ్కి. కలర్ఫుల్ డ్రెస్సెస్ వేసుకున్నారు, welcome అని చెప్పేసి బ్యాడ్జెస్ పెట్టుకున్నారు, పేపర్స్తో క్రాఫ్ట్ చేసుకున్నారు, హ్యాండ్స్కి కలర్ఫుల్ క్రాఫ్ట్స్ పెట్టుకున్నారు. చెవులకు కూడాను గ్లిట్టర్ గ్లిట్టర్ పేపర్ ఉంటుంది కదా, గ్లిట్టర్ పేపర్ని ఫ్లవర్స్ లాగా కట్ చేసి ఎంత చక్కగా పెట్టుకున్నారో. ఎవరు వీళ్ళని రెడీ చేశారో కానీ చాలా బాగా రెడీ చేశారు. పిల్లలందరూ మాత్రం welcome సాంగ్కి భలే సింక్లో ఎంత చక్కగా డ్యాన్స్ చేశారో. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మా బుడ్డకు కూడా డ్యాన్స్ వేద్దాము పైకి వెళ్దాం అని చెప్పేసి గోల గోల పెట్టిందనమాట. వాళ్ళ డ్యాన్స్ని చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. పాపం ముక్కుకి ఆ ముక్కెర ఏమైందంటే కొంచెం టైట్ అయిపోయింది. ఆ పెయిన్ వల్ల ముక్కు పుడకని పట్టుకొని చూస్తానే ఉంది. చూసారా, అది కూడా ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తుందో డ్యాన్స్ని.
పిల్లల డ్యాన్స్ని చక్కగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. స్టేజ్ మీద చూసారా, జడ్జెస్ని ఇన్వైట్ చేశారు. చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్కి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ పెట్టారు కదా, ఆ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి జడ్జిమెంట్ చేయడానికి జడ్జెస్ని కూడా ఇన్వైట్ చేశారు. ఈ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఏమో కానీ ఈ బుట్టోళ్ళకి కూడా జడ్జెస్ని ఇన్వైట్ చేశారు. ఇంకొకటి ఏంటంటే అసలు మన క్లాసికల్ డ్యాన్స్ లేకుండా, ఇండియన్ క్లాసికల్ డ్యాన్స్ లేకుండా ప్రోగ్రామ్ అనేది ఉండదు కదా. సో ఇండియన్ క్లాసికల్ డ్యాన్స్ని కూడా చూసి ఎంజాయ్ చేసేయండి.
ಚಂದ್ರಚೂಡ ಶಿವಶಂಕರ ಪಾರ್ವತಿ ರಮಣ ನಿನಗೆ ನಮೋ ನಮೋ. ಚಂದ್ರಚೂಡ ಶಿವಶಂಕರ ಪಾರ್ವತಿ ಸುಂದರ ಶ್ರೀರಾಗ ಧರ ಧರ ಗಂಗಾಧರ ಗಜ ಚರ್ಮಾಂಬರಧರ ಗಂಗಾಧರ ಗಜ ಚರ್ಮಾಂಬರಧರ.
క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోగానే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్ ప్రీ కేజీ వాళ్ళు కాబట్టి ప్రీ కేజీ వాళ్ళని కాల్ చేస్తున్నారు. మా బుడ్డదేమో స్టేజ్ మీదకి వెళ్ళిపోతానని చెప్పేసి తెగ గోల చేస్తుందన్నమాట, నన్ను పిలువు నన్ను పిలువు అని చెప్పేసి. నెక్స్ట్ తనని పిలవలేదు, తన నెంబర్ పిఏ ఫిఫ్టీన్, టోటల్గా సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు, తను ఫిఫ్టీన్. సో తను పిలవలేదని అలిగేసి కూర్చుందనమాట. ఇంకా నేను వెళ్ళను అని చెప్పేసి చూసారా, అలిగేసి అన్నీ పక్కన పెట్టేసి నేను వెళ్ళను అని చెప్పేసి అంటుంది. నెక్స్ట్ తను వాళ్ళ టీచర్ కంట గుడ్ మార్నింగ్ చెప్పాలంట, నన్ను టీచర్ దగ్గర తీసుకెళ్ళు గుడ్ మార్నింగ్ చెప్తాను అని చెప్పేసి గుడ్ మార్నింగ్ చెప్పడానికి వెళ్ళిందనమాట. వాళ్ళ టీచరు ఏంటి నీ గెటప్ ఏంటి అని చెప్పేసి అడిగితే I am Jhansi Lakshmibai అని చెప్పేసి వాళ్ళ టీచర్కి ఆన్సర్ చెప్తుంది. వాళ్ళ టీచర్ ఏమో టోటల్గా మారిపోయామని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ ఏమో ఇక్కడ చూసారా కేరళ కుట్టి ఎంత చక్కగా ఎంత క్యూట్గా ఉందో బేబీ అయితే చక్కగా కేరళ కుట్టి వేషం వేసుకొని వచ్చింది తను. నాకు ఫ్రంట్ నుంచి వెళ్ళి తీయడానికి అవ్వలేదు, సో ఇలాగా వీడియో చేస్తున్నాను. మా బుడ్డదేమో వెయిట్ చేస్తూనే ఉంది, ఇంకా కూర్చుండిపోయిందనమాట. కూర్చుండిపోయి ఇంక నేను వెళ్ళను అని చెప్పేసి అలిగింది. ఇక్కడ జడ్జెస్ ఏమో సీరియస్గా జడ్జ్మెంట్ రాసేస్తున్నారు. నెక్స్ట్ వీడు చూసారా ఫిషర్ మ్యాన్ వేషం వేసుకొని వచ్చేసాడు, భలే ఉన్నాడు కదా. ఫంక్షన్కి వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ని. జడ్జెస్ కూడా సీరియస్గా జడ్జ్మెంట్ ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఈ బుడ్డోడు చూసాడా, నేను వాడిని ఫోటోలు తీస్తున్నాను వీడియోలు తీస్తున్నాను అనుకొని నాకు హాయ్ చెప్తున్నాడు, ఫోటోలకి పోజ్ ఇస్తున్నాడు. వీడేమో హిప్ హాప్ హిప్ హాప్ వేషం వేసుకొని వచ్చాడు అనమాట. చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఎవరైతే వాడికి ఫోటోలు తీస్తున్నారో వాళ్ళందరికీ హాయ్ చెప్తున్నాడు.
వీడు చూసాడా కోల్గేట్, ఏకంగా కోల్గేట్ తీసుకొని వస్తాడు. మీరు ఆ బ్రష్ చూసారా? ఆ బ్రష్ అయితే ఇల్లు తుడుచుకునే బ్రష్, ఇల్లు తుడుచుకునే బ్రష్ అనమాట. దాన్నేమో టూత్ బ్రష్ కింద తీసుకొచ్చాడు కోల్గేట్ డ్రెస్ వేసుకొని. నాకు మాత్రం భలేగా నవ్వు వచ్చింది వాడిని చూడగానే, ఎంత క్యూట్గా ఉన్నాడో కోల్గేట్ డ్రెస్ వేసుకొని, భలే ఉన్నాడు కదా. ఈ పాప ఏమో సన్న వేషం వేసుకొని వచ్చిందనమాట. వాళ్ళ పేరెంట్స్ దగ్గరే ఉండడం వల్ల ఏడుస్తుంది బాగా, పాప పర్ఫామ్ చేయలేకపోయింది. నెక్స్ట్ స్పైడర్ మ్యాన్ వచ్చేసాడు. స్పైడర్ మ్యాన్ వచ్చేసి చూస్తున్నాడు అనమాట, ఎటువైపు వెళ్దామా ఎటు దూకుదామా అని చెప్పేసి. వాడు నిజంగా అలాగే చూస్తున్నాడు. నేనైతే అన్ని గెటప్లు తీయలేదు కానీ కొన్ని గెటప్లు నాకు ఏవైతే నచ్చినాయో వాటి వరకే తీయ తీశాను. అదే కాక మా పాపతో అన్నీ కూడా కవర్ చే కవర్ చేయలేకపోయాను అనమాట అన్ని గెటప్లు. కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్గా ఉన్నవనిపించినవి మాత్రమే నేను వీడియో తీసుకున్నాను. ఈ పాప ఏమో క్రిస్మస్ ట్రీ వేషం వేసుకొని వచ్చింది. నెక్స్ట్ మా పాపదే చూడండి.
Lakshmi Bai.
పాపను ట్రై చేసింది ఐఎమ్ ఝాన్సీ లక్ష్మీబాయి అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రై ట్రీ అనమాట. అంటే నీళ్లు లేకపోవడం వల్ల ఎర్త్ ఎలా అయిపోతుందని కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు, బాగుంది కదా. నెక్స్ట్ ఇక్కడేమో పిల్లలు చూసారా, మా బుడ్డదాన్ని అయిపోయింది, ఇంకా వేషం అంతా తీసేసింది. దానికి రీసెంట్గా గుండు చేయించాం కాబట్టి ఆ గుండు అనేది బయ బయటపడిపోయింది. ఇద్దరు ఆడుకుంటున్నారు అనమాట. తను వాళ్ళ క్లాస్మేట్, తన పేరు సృష్టి. ఇద్దరు కూడా బెలూన్స్ కోసం ఆడుకుంటున్నారు, ఒకళ్ళకొకళ్ళు వేసుకుంటూ ఆడుతున్నారు అనమాట. అటు fancy dress competition fancy dress కాంపిటీషనే జరుగుతూ ఉంది. బొడ్డోళ్ళు ఆడుకుంటున్నారు కదా బెలూన్స్తో అని చెప్పేసి వీళ్ళని వీడియో తీస్తున్నాను అనమాట. భలే చక్కగా ఆడుకుంటున్నారు. ఇక్కడ బ్లాక్ డ్రెస్లో ఉన్నాడు కదా వాడేమో ఆ బెలూన్స్ కావాలని చెప్పేసి వీళ్ళిద్దరి దగ్గరకు వచ్చేసి తీసుకుంటున్నాడు. నెక్స్ట్ వీళ్ళిద్దరికి కూడా సతీష్తోనే ఆడుకోవాలని చెప్పేసి ఇద్దరు కలిసి సతీష్ దగ్గరకు వచ్చి సతీష్తోనే ఆడుతున్నారు. ఆ బుడ్డది కూడా సతీషే కావాలి అంకుల్, మీరు రెండు అంకుల్ ఆడుకుందాం అని చెప్పేసి కూర్చున్న సతీష్ని పాపం లేపేసి తీసుకొచ్చి ఆడుకుంటున్నారు. ఇద్దరు కలిసి సతీష్తో ఆడుకుంటున్నారు అనమాట. సతీ కూడా వాళ్ళతో పాటు చిన్నపిల్లోడు అయిపోయి చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇద్దరు చూసారా ముగ్గురు కలిసి ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. ఈ ఫ్యాన్సీ డ్రెస్ వచ్చేసి కార్ కమ్ రోబో అనమాట. అది అలా వాక్ చేసుకుంటూ వచ్చేసి రోబోలాగా నుంచుంటారు. మనం బయట టాయ్స్ చూసే ఉంటాం, సేమ్ అలాగే చేశారనమాట. కాకపోతే మొత్తం తీయడానికి అవ్వలేదు నాకు, కొంచెమే తీయాల్సి వచ్చింది. జస్ట్ ఇప్పుడు వాడు ఏం చేస్తాడంటే నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తారు. నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేసి సడన్గా నుంచుంటారనమాట రోబోలాగా. నాకు ఆ రోబోలాగా నుంచోవడం తీయడం అవ్వలేదు, కుదరలేదు. నెక్స్ట్ వీడు వచ్చేసి డైనోసార్ అనమాట. చూసారా వాడి ఎక్స్ప్రెషన్స్, నోటితో భలేగా అంటున్నాడు. వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టారు. డైనోసార్ అరుపులు అనమాట. వీడు కూడా డైనోసార్ లాగే అరుస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి క్యూట్ ఏంజిల్ అనమాట. ఏంజిల్ చూసారా, భలేగా ఉంది, బ్యూటిఫుల్గా వైట్ డ్రెస్లో ఎంత చక్కగా నడుస్తుందో. బేబీ మాత్రం బాగుందనమాట. వెనకాల ఫాగ్ పెట్టారు, చాలా బాగుంది చూడడానికి. నెక్స్ట్ వచ్చేసి లోకల్ బెహరీనీస్ ఎలా ఉంటారో వాళ్ళలాగా వేషం వేసుకున్నారనమాట. లోకల్ బెహరీనీస్. మా బుడ్డదేమో చాక్లెట్స్ని ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ లోకల్ బెహరీనీస్ అలా ఉంటారనమాట. చూడండి వాడు ఎంత చక్కగా యాక్టింగ్ కూడా చేస్తున్నాడు, హ్యాండ్తో గెస్చర్స్ ఇస్తున్నాడు అనమాట. ఇది వచ్చేసి ట్రీ, చక్కగా చేశారు కదా ట్రీని. నెక్స్ట్ వీడు వచ్చేసేమో సూపర్ మ్యాన్ అనమాట. సూపర్ మ్యాన్ కదా, అందుకే పైన డ్రాయర్ వేసుకొని వచ్చేసాడు. వీడు అటు ఇటు తిరుగుతున్నాడు అనమాట సూపర్ మ్యాన్ లాగా. జడ్జెస్ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పర్ఫార్మెన్స్ని చాలా కూలంకషంగా చూస్తున్నారు అనమాట, క్షుణ్ణంగా వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. చూడండి ముగ్గురు జడ్జిలు కూడా అందరినీ ఎలాగా చూస్తున్నారు. వాళ్ళు ప్రతి పాయింట్ని కూడా జడ్జెస్ నోట్ చేస్తున్నారు. చిన్నపిల్లలకు కూడా జడ్జిమెంట్ అనే కాన్సెప్ట్ బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట. దీన్ని కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. మొత్తం కంప్లీట్ డ్యాన్స్ అయితే నేను పెట్టలేదు, వీడియో లెంత్ అయిపోతుంది అనేసి. ఇక్కడేమో ఫొటోస్ తీసుకోవడానికి చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ ఫోటో అనమాట. ఫ్రేమ్ ఒకటి పెట్టారు ఎంట్రన్స్లో, భలే బ్యూటిఫుల్గా ఉంది కదా. చుట్టూరు రోజెస్ పెట్టారు, children's day celebrations, happy children's day అని చెప్పేసి పెట్టారు. బాగుంది కదా చూడడానికి. నెక్స్ట్ అలాగే ఇక్కడ మిక్కీ మౌసెస్ వచ్చేసారనమాట. పిల్లలందరూ కూడా మిక్కీ మౌసెస్ దగ్గరికి వెళ్ళి వాటితో ఆడుకుంటున్నారు. రెండు మిక్కీ మౌసులు పెట్టారు, పిల్లలందరూ వాళ్ళ చుట్టూరు చేరారు. మిక్కీ మౌసులు కూడా వాళ్ళకి చాక్లెట్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ చూసారా, ఇది పేపర్ క్రాఫ్ట్స్ చేశారు, న్యూస్ పేపర్స్తో చేశారనమాట. న్యూస్ పేపర్స్తో గౌన్ చేశారు. పేరెంట్స్కి ఎంత ఓపికండి బాబు. నాకు ఝాన్సీ లక్ష్మీబాయి గెటప్ వేయడానికి చాలా టైం పట్టింది, ఇంక ఈ డ్రెస్ చేయడానికి వాళ్ళకి ఎంత టైం పట్టిందో. చాలా గ్రేట్ పేరెంట్స్. నెక్స్ట్ ఏమో క్యూట్ లిటిల్ బటర్ఫ్లై అనమాట. స్పీచ్ కూడా ఇచ్చింది బటర్ఫ్లై. చాలా చక్కగా క్యూట్గా భలేగా ఉంది కదా బటర్ఫ్లై. ఇది ఇంకో డ్యాన్స్ పర్ఫార్మెన్స్, పిల్లలు చాలా బాగా చేశారు. చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ചിരിക്കുമ്പോ കൽവിൽ കുളിരല്ലേ, നിനക്കിനി അതിശയരാവല്ലേ, പുത്തൻ നിശലുകൾ പാടണ്ടേ. മാനത്തൊരു പൊൻതാരകം മഞ്ചാടി മണിച്ചെപ്പ് തുറന്നില്ലേ, നിന്നായക്കണ്ണിൽ മണിയിട്ട് മയക്കിയില്ലേ. കയ്യിൽ തരിവള തരിവള കിലുകിലു ചിരിക്കുമ്പോ കൽവിൽ കുളിരല്ലേ, നിനക്കിനി അതിശയരാവല്ലേ, പുത്തൻ നിശലുകൾ പാടണ്ടേ.
ఎలా ఉంది డ్యాన్స్ పర్ఫార్మెన్స్? చాలా బాగుంది కదా. నేను ఇంకా ఫుల్ వీడియో పెట్టలేదు. ఫుల్ వీడియో మాత్రం చాలా లెంతీగా ఉంది. వీళ్ళు ఒక టెన్ మినిట్స్ వరకు డ్యాన్స్ చేశారనమాట. సో నాకు ఫుల్ వీడియో పెట్టడం అవ్వలేదు, కొంచెమే పెట్టాను, కొంచెం వీడియోనే పెట్టాను అనమాట. ఇక్కడేమో చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ అని చెప్పేసి స్టార్టింగ్లో ఫోటో ఫ్రేమ్ పెట్టారు కదా, ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి ఈ ఫోటో ఫ్రేమ్ దగ్గరకు వచ్చాము. మా బొడ్డుదేమో ఇంక అలసిపోయిందనమాట, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా చిరాకు పడుతుందనమాట. ఈ గెటప్ చూసారా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. గుడ్డు గుడ్డు లోపల నుంచి ఇప్పుడు చికెన్ బయటకు వస్తుంది. గుడ్డు పగలగొట్టుకొని లోపల నుంచి కోడి బయటకు వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది అనమాట కోడి పిల్ల. చూసారా, గుడ్డు పగలగొట్టుకోవడానికి లోపల ఉన్న కోడి ఎంత ట్రై చేస్తుందో, బయటకు వచ్చేసింది. వచ్చేసి ఇంకా కోడిలాగా కుక్కురుక్కో కుక్కురుక్కో అని చెప్పేసి అరుస్తుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టారు, ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి తగ్గట్టుగా వాడు కూడా చాలా చక్కగా పర్ఫామ్ చేశాడు. ఇది కూడా నాకు డిఫరెంట్గా అనిపించింది, చాలా బాగుంది కదా. మీరు కూడా కంప్లీట్ వీడియో చూసిన తర్వాత మీకు కూడా ఏ గెటప్ అనేది బాగా నచ్చిందో మీరు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు, సరేనా? పిల్లల ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అనేది అయిపోయింది. అయిపోయిన తర్వాత పేరెంట్స్లో ఎవరైనా పాట పాడతామంటే కానీ లేకపోతే ఏదైనా పర్ఫామ్ చేస్తామంటే స్టేజ్ మీదకి వచ్చి పర్ఫామ్ చేయమన్నారు. సో అలాగా ఇద్దరు పేరెంట్స్ వచ్చేసి పాట పాడుతున్నారు అనమాట. వాళ్ళు పాట పాడుతుంటే వీళ్ళందరూ పిల్లలందరూ కూడా స్టేజ్ మీదకి వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళు కూడా డ్యాన్సులు వేస్తున్నారు. వాళ్ళ పాట మలయాళీస్ ఇక్కడ ఎక్కువ ఉంటారు కాబట్టి మలయాళీ సాంగ్సే పాడుతున్నారు. వాళ్ళు మాట్లాడడం కూడా మలయాళంలోనే మాట్లాడుతున్నారు. ఈవెన్ ప్రిన్సిపల్ కూడా మలయాళీ అనమాట. సో ప్రిన్సిపల్ కూడా అప్పుడప్పుడు మలయాళంలోనే మాట్లాడుతూ ఉన్నారు. అంతే కదా, ఎవరి మదర్ టంగ్ వాళ్ళకి ఇంపార్టెంట్. ఇక్కడ ఎక్కువ మంది మలయాళీసే ఉన్నారు. సో అందరికీ మలయాళం అర్థమవుతుంది. స్టేజ్ మీద పేరెంట్స్ సాంగ్ పాడుతూనే ఉన్నారు. ఇటు జడ్జెస్ వచ్చేసి కాంపిటీషన్లో విన్నర్స్ ఎవరు అనౌన్స్ చేయడానికి వీళ్ళు డిస్కషన్ జరుగుతూ ఉంది.
సో ఇంకా రిజల్ట్స్ అనౌన్స్ చేసే టైం వచ్చేసింది. జడ్జెస్ కూడా ఒకరితో ఒకళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు. డిస్కషన్ అనేది జరుగుతూ ఉంది జడ్జెస్ కూడా. సో ఫైనలైజ్ చేసేసారనమాట. జడ్జెస్ని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తున్నారనమాట ఇంక రిజల్ట్స్ అనౌన్స్ చేయడానికి. ఇక్కడైతే ట్రోఫీస్ పెట్టేస్తున్నాయి. First prize, second prize, third prize, అలాగే పార్టిసిపెంట్స్కి కూడా ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనమాట. సో అందరికీ గిఫ్ట్స్ అనేవి వస్తాయి ప్రతి వాళ్ళకి. ఎవరైతే ఈవెంట్లో పార్టిసిపేట్ చేశారో కిడ్స్ అందరూ అందరికీ కూడా ప్రైజెస్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. ఇలాగా పిల్లలందరికీ గిఫ్ట్స్ ఇవ్వడం వల్ల ఒక బెనిఫిట్ ఉంటుంది. ఏంటంటే పిల్లలు ఒకరికొకరు చూసుకొని అక్క దగ్గర ట్రోఫీ ఉంది, నా దగ్గర లేదు అని చెప్పి డిసప్పాయింట్ అవ్వరనమాట. ఇది మాత్రం చాలా బాగుంది, పిల్లలందరికీ కూడా ప్రైజెస్ ఇవ్వడం అనేది. జడ్జెస్ అనేవాళ్ళు విన్నర్స్ని ఫైనల్ చేసేసారు. పేపర్స్ అన్నిటిని తీసుకొని ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారనమాట. ఒక్కసారి ఫుల్గా ఫంక్షన్ హాల్ అయితే చూసేయండి మొత్తము భలే బాగుంది. ఫంక్షన్ హాల్ కూడా చాలా చక్కగా డెకరేట్ చేశారు. మొత్తము జంగిల్ థీమ్తో పెట్టినట్టున్నారు. లైన్స్ అని జిరాఫీస్ అని మొత్తం కూడా పెట్టారు. మా బుడ్డది మాత్రం ఫుల్ ఎక్సైట్మెంట్గా ఉంది, ఎప్పుడు నన్ను స్టేజ్ మీదకి పిలుస్తారు, ఎప్పుడు నాకు గిఫ్ట్ ఇస్తారు అని చెప్పేసి. జడ్జెస్ చూసారా ఇంకా స్టేజ్ మీద నుంచున్నారు. సో జడ్జిమెంట్ చెప్పే టైం వచ్చేసింది, విన్నర్స్ అనౌన్స్ చేసే టైం వచ్చేసింది. టీచర్స్ కూడా ట్రోఫీస్ తీసుకొని రెడీగా ఉన్నారు. Pre K G, L K G, H K G three classes ఉన్నాయన్నమాట. సో ప్రీ కేజీలో, ఎల్కేజీలో, హెచ్కేజీలో వన్ టూ త్రీ ప్రైజెస్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి, అనౌన్స్ చేయడానికి అందరూ రెడీగా ఉన్నారు. సో జడ్జెస్ వచ్చేసి ప్రతి క్లాస్లో వన్ టూ త్రీ ప్రైజెస్ని నేమ్స్ని పిలుస్తారనమాట. వాళ్ళు వచ్చి ట్రోఫీస్ తీసుకొని వెళ్ళిపోతారు, ఇంకా ఫినిష్ అయిపోతుంది. ఆ తర్వాత పార్టిసిపెంట్స్ అందరినీ కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తారు. ఇన్వైట్ చేసి వాళ్ళకు కూడా ట్రోఫీస్ ఇస్తారనమాట. మా బుడ్డది మాత్రం వెయిట్ చేస్తూ ఉంది ఎప్పుడు తను ఏం పిలుస్తారని. సో వీక్షశ్రీ అని నేమ్ పిలిచారు, ట్రోఫీ తీసుకుంటుంది. నాకు గిఫ్ట్ వచ్చింది, నేను విన్ అయ్యానని చెప్పేసి ఎంతో హ్యాపీగా ఉంది, ఎంతో ఎక్సైట్ అయిందనమాట. చాలా బాగుందనమాట. ఇలా పిల్లలందరికీ గిఫ్ట్స్ ఇవ్వడము, ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా ఉండడము, చాలా బాగా సెలబ్రేట్ చేశారు ఇక్కడ బహ్రెయిన్లో లిటిల్ స్టెప్ టైనీ టిప్స్ అనే స్కూల్లో. చాలా బాగుందనమాట. ఇక్కడ ఎడ్యుకేషన్ కూడా మాకు చాలా బాగా నచ్చింది. పిల్లలకి ఎడ్యుకేట్ చేయడం కూడా వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా పేపర్ క్రాఫ్ట్స్ రూపంలో, బొమ్మల రూపంలో, ఫ్లవర్స్ రూపంలో డిజైన్ చేసి వాళ్ళకి నేర్పిస్తున్నారు. ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా ట్రోఫీస్ ఇచ్చేసారు కాబట్టి ట్రోఫీస్ తీసుకొని ఒక ఫోటోకి ఫోజ్ ఇచ్చేసి టాటా బాయ్ బాయ్ చెప్పేయడం అనమాట. మీకైతే ఈ వీడియో ఎలా ఉంది? ఈ సెలబ్రేషన్స్ అనేవి మీకు నచ్చినాయా? మీకు ఏ ఫ్యాన్సీ డ్రెస్ అనేది ఎక్కువ నచ్చింది? మీకు ఏ ఫ్యాన్సీ డ్రెస్ ఎక్కువ నచ్చిందో దాన్ని కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పాప ఝాన్సీ లక్ష్మీబాయి గెటప్లో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you, bye bye.
హే వెయిట్ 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 చేయండి, పిల్లలందరూ గ్రూప్ ఫోటో లేకపోతే ఎలాగా? చూడండి, పిల్లలందరూ కూడా గ్రూప్ ఫోటోకి వచ్చేసారు. వన్ టూ త్రీ ప్రైజెస్ తీసుకున్న వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా ఇచ్చారనమాట. సో గ్రూప్ ఫోటో అయితే అయిపోయింది. సో గ్రూప్ ఫోటో అయిపోయింది కాబట్టి ఇంకా చలో, బాయ్ బాయ్, టాటా.